రెండు వేల ఇరవై రెండులో మన ఊరు మనబడి కార్యక్రమం చేపట్టారు గ- ప్రభుత్వ హయాంలో. రెండు వేల ఇరవై మూడు జూన్ నుండి మాకు ఇప్పటి వరకు రెండు సంవత్సరాల వ్యవధిలో ఒక్క రూపాయి కూడా రాలేదు. అందరికీ కొంత కొంత పైసలు రావాలి. ఇప్పుడు నాకు డెబ్బై ఐదు లక్షలు రావాలి. మాలాంటి చిన్న కాంట్రాక్టర్లు ఒక్కొక్క స్కూల్లో ఒక ఫ్యాన్, బండలు చక్కగా లేక, కిటికీలు చక్కగా లేక, తలుపులు చక్కగా లేక, టాయిలెట్లు చక్కగా లేక అన్ని రిపేర్లు మేము చేస్తే మాకు పైసలు లేకుండా పెయింటింగ్ చేసిన వానికి, లాస్ట్కి వచ్చిన వానికి వానికి పైసలు ఇచ్చి వానికి మంచిగా చేసిండ్రు. మాలాంటి వందలాది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఇప్పుడు ఈ రోజున ఆ ప్రభుత్వ హయాంలో చేసిన పనులకు ఈ ప్రభుత్వం అయినా మమ్మల్ని సహకరించాలి. ప్రభుత్వంతో మాకు ఏ వైఖరి లేదు. మా పైసలు మాకు అందించాలని మేము కోరుకుంటూ కోరుతున్నాము. ఎందుకనంటే మేము ఒక కాంట్రాక్టర్, మేము చేస్తేనే మీకు పనులు దొరుకుతున్నాయి, పనులు వస్తున్నాయి, డెవలప్మెంట్ అవుతుంది. పెట్టుబడిదారులం మేము, మేము దేశానికి పెట్టుబడిదారులం. మా పైసలు మాకు వస్తే మేము ఇంకో పని చేస్తాం, లేదంటే ఎట్లా చేస్తాం చెప్పండి. పేద కాంట్రాక్టర్లు మేము అప్పు తెచ్చి అది చేసి ఇది చేసి చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఇక్కడ బిల్లు కొట్టేయాలంటే బిల్లు కొట్టేటోడు లేదు, దాని చెక్ లేదు, ఏం లేదు. ఏమనంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటారు. కలెక్టర్ ద్వారా, కలెక్టర్ దగ్గర వెళ్ళినా, మినిస్టర్ దగ్గర వెళ్ళినా, ఎమ్మెల్యే దగ్గర వెళ్ళినా, ఎవరి దగ్గర వెళ్ళినా కూడా మాకు అయితే లేదు. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని దండం పెట్టి చెప్తున్నాము, మమ్మల్ని ఒక్కసారి కాపాడండి, మమ్మల్ని రోడ్ ఎక్కియండి, మీకు దండం పెడుతున్నాం రేవంత్ రెడ్డి గారు. కొత్త హయాం కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాము. కొత్త హయాంలో కూడా మాలాంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు, మాలాంటి చిన్నోళ్ళకి ఏమైతే లేదండి. ఇది ఒక విజ్ఞప్తి, మాకు కొంచెం రోడ్ ఎక్కించి మమ్మల్ని మా బతుకులు సర్దిద్దండి.